మార్కు సువార్త 5వ అధ్యాయము 35వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజపు మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుణ్ణి ఎందుకు శ్రమ పెట్టవద్దని. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టగా, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజపు మందిరపు అధికారితో చెప్పి. Praise the Lord. హల్లెలూయా. అక్కడ ఒక సమాజపు మందిరపు అధికారి ఉన్నాడండి. ఎవరు? ఒక సమాజపు మందిరపు అధికారి అంటే మన భాషలో ఏమంటారంటే కుల పెద్ద. ఆయనకు ఒక్కటే కుమార్తె, తనకు 14-12 సంవత్సరాలు వయసు ఉంటుంది. తనకు చిన్న వ్యాధి కలిగింది. ఆ వ్యాధి కలిగి వాళ్ళు చాలా వైద్యాలు చేయించారు. వైద్యములు చేయించినా కూడా బ్రతకదన్నారు. బ్రతకదనేసరికి ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో యేసు ప్రభు వస్తున్నాడంట, యోసేపు కుమారుడు. ఆయన ప్రతి ఒక్కరిది పట్టుకోగానే, ప్రార్థన చేయగానే, మాట ఇయ్యగానే బాగుపడుతున్నారంట. ఆయన దగ్గరికైనా వెళ్తాను అని చెప్పి ఒక విశ్వాసముతో తను యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. Praise the Lord. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు బోధకుడా బోధకుడా అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ ఉండగానే ఈ సమాజపు మందిరపు అధికారి కింద కొంతమంది పరిచారకులు ఉండి, బోధకుని విసిగించొద్దు, నీ కూతురు చనిపోయింది, ఇంక బోధకుని విసిగించబాకు, మన కార్యక్రమం మనం చేసుకుందాం రా అని చెప్పని ఆ అధికారితో ఈ పరిచారకులు అంటుంటే ఆ మాట యేసు ప్రభు చెవిలో పడింది. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాట యేసు ప్రభు చెవిలో పడింది. జనాలంతా కితకితలాడిపోతున్నారు. ప్రభువా నా ఇంటిలోకి రమ్మని కొంతమంది అంటున్నారు, బోధకుడా మా ఇంటిలోకి రమ్మని కొంతమంది అంటారు, ఏ అయ్యా నా బిడ్డను బాగుపరచమంటారు, అయ్యా నా బిడ్డను బాగుపరచని జనాలందరూ ఆయన చుట్టూ కితకితలాడిపోతున్నారు. జనాలు కనీసం అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు నా యేసయ్య. ఆ జనంలో వీళ్ళు మాట్లాడిన మాట, వీళ్ళు చెప్పిన మాట నా యేసయ్య చెవిలో పడింది. చెప్పండి కూడా దేవుని నామాన్ని మహిమపరచండి. Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య ఏమన్నాడంటే అక్కడ, నమ్మకము మాత్రము నీవు ఉంచు, నమ్మకము మాత్రమే ఉంచు. ఆ ఒక్క మాటే చెప్పాడు, ఇంకేం చెప్పలేదు. చక్కగా తన ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు. చనిపోయిన కాడ ఎక్కువ అవే ఉంటాయి. 90 ఏళ్ళ ముసలమ్మ చనిపోని ఏడుపులే, 100 ఏళ్ళ ముసలమ్మ చనిపోని ఏడుపులే. 100 సంవత్సరాలు బతికింది, ఇంకేం ఆయనకి చాలే అని ఎవరన్నా అంటారా? ఆ చుట్టుపక్కల ఎవరు అనరు. ఇంకా 10 సంవత్సరాలు మా నాయనమ్మ బతికుంటే బాగుండు అంటారు. Praise the Lord, హల్లెలూయా. ఇంకా 10 సంవత్సరాలు బతికితే బాగుండు. Praise the Lord, hallelujah, hallelujah. ఆ ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు. అందరూ ఏడుస్తూ ఉంటే ప్రభు అంటారు వారితోటి, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? మీరు ఎవరు ఏడవద్దు, తను నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు, నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అన్నారు. ఏదేంది? అందరూ మీరు చనిపోయింది, శ్వాస చూసాము, నాడి పట్టుకున్నాము, అన్నీ చూసాము, ఈ అమ్మాయి చనిపోయింది, ఈయనేంది నిద్రిస్తుందని అంటున్నారేంటి, ఈయనకేమైనా మైండ్ పోయిందా ఏమో అని మనసులో అనుకునే ఉండింటారు ఖచ్చితంగా. ఎందుకంటే చనిపోయిన ఇంటికి ఒక మనిషి వెళ్ళి ఆ బతికే ఉందంటే అనుకోరు, అనుకుంటారా అనుకోరా? అది బాగా తెలుసు మీకు. Praise the Lord, hallelujah, hallelujah. చనిపోయిందని అని వీళ్ళు అనుకోని ఉంటారు. అయితే ఆయన అంటాడు, ఈమె నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు. చిన్నదానా లే. Praise the Lord, hallelujah, hallelujah.
hallelujah. Hallelujah.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామము.